హాయ్. యూరోప్లో ఒక పెద్ద కంట్రీ జర్మనీ. ఈ దేశంలో క్రీస్తు పూర్వమే జనాభా ఉన్నట్టు హిస్టరీ చెప్తుంది. ఎయిటీన్ not సిక్స్కి ఈ కంట్రీ రోమన్ ఎంపైర్గా అనౌన్స్ చేసేసారు. జర్మనీలో సిస్టము ఫెడరల్ పార్లమెంట్ నడుస్తుంది. ఈ కంట్రీలో సిక్స్టీన్ స్టేట్స్ ఉన్నాయి. దీని క్యాపిటల్ బెర్లిన్. జర్మనీ జనాభా ఎయిట్ క్రోర్స్ థర్టీ ల్యాక్స్ ఉంటుంది. అక్కడ వాడే currency euro. Second world war తర్వాత political unstability, social changes, financial troubles చాలా ఎక్కువ ఫేస్ చేసింది జర్మనీ. ఈ రీజన్స్తోనే ఈస్ట్ బె బెర్లి ఈస్ట్ జర్మనీ, వెస్ట్ జర్మనీగా విడిపోయి మధ్యలో బెర్లిన్ వాల్ వన్ డేలో కన్స్ట్రక్ట్ చేశారు. అటు నుంచి ఈస్ట్ నుంచి వెస్ట్కి వచ్చేసే జనాన్ని కంట్రోల్ చేయటం కోసం, వర్క్ కోసం, బిజినెస్ కోసం, వెస్ట్ జర్మనీలోకి వచ్చే జనాల్ని కంట్రోల్ చేయటం కోసం బెర్లిన్ వాల్ కట్టారు. వన్ డేలో కట్టారు. మెయిన్గా వలసలను ఆపటం కోసం, ఈస్ట్ నుంచి వెస్ట్కి వచ్చే జనాల్ని వలసలను ఆపటం కోసం నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో కన్స్ట్రక్ట్ చేశారు ఈ వాల్ని. అసలు సెకండ్ వరల్డ్ వార్ స్టార్ట్ అవడానికి రీజనే జర్మనీ. కానీ ఇప్పుడు గ్రోత్లో వరల్డ్లోనే టాప్ ఫోర్త్ ప్లేస్లో ఉంది. జర్మన్ టెక్నాలజీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీ వరల్డ్లోనే చాలా స్ట్రాంగ్ ఇండస్ట్రీ. వీళ్ళ దగ్గర ఉన్న న్యూక్లియర్ సిస్టమ్ అంతా కూడా మెల్లగా చాలా తగ్గించుకుంటా వస్తున్నారు. న్యూక్లియర్ బాంబులకి జర్మనీ ఎగెనిస్ట్గా ఉంది ఇప్పుడు. డిఫెన్స్ మీద చాలా తక్కువ ఖర్చు పెడుతుంది ఇప్పుడు. సెకండ్ వరల్డ్ వార్ తర్వాత పెప్సీ కంపెనీ you అమెరికాకి వెళ్ళిపోయినాక వీళ్ళు ఫ్రెష్ జ్యూస్ తోటి, వీళ్ళ పేటెంట్ తోటి ఫ్యాంటా తయారు చేశారు. ఫ్యాంటా చాలా ఫేమస్, వాళ్ళ కంట్రీలో వాళ్ళు చాలా ఇష్టపడే డ్రింక్. బీర్ల ఇండస్ట్రీ కూడా ఇక్కడ ఫేమస్. జనం కూడా ఎక్కువగా వాటర్ కంటే కూడా ఎక్కువగా బీర్ అలవాటైపోయింది ఈ జర్మన్ దేశస్తులకి. మ్యాగజైను ఈ కంట్రీలోనే పుట్టింది. ఫ్యాంటా ఈ కంపెనీ ఈ కంట్రీలోనే పుట్టింది. మ్యాగజైన్ ఈ కంట్రీలోనే పుట్టింది. హై ఎండ్ కార్లు వోక్స్ వ్యాగన్, ఆడి, బెంజ్ ఇలాంటి హై ఎండ్ కార్లన్నీ కూడా ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్. వీళ్ళు ఫోన్ చేస్తే మొదటగా హలో అని సంబోధించరు.
వీళ్ళు బర్త్డేలను కూడా ముందుగా విష్ చేస్తే చాలా అన్లక్కీగా ఫీల్ అవుతారు. పొరపాటును కూడా ముందుగా విష్ చేయకూడదు. ఈ దేశంలో పని పని వాళ్ళు ఎవరు లేరు, పని మనుషులు అనేవాళ్ళు లేరు. ఎవరైనా ఖైదీలు తప్పించుకుని పోతే వాళ్ళని మళ్ళీ పట్టుకుని జైల్లో వేయరు. ఫ్రీడమ్ అందరి హక్కుగా భావిస్తారు. ఆ జైలు నుంచి బయటపడిన ఖైదు మళ్ళీ ఏదన్నా క్రైమ్ చేసి ఏదన్నా తప్పు చేస్తే మాత్రమే మళ్ళీ అరెస్ట్ చేస్తారు. రోడ్ల మీద కార్లు ఎంత స్పీడ్గా అయినా నడపచ్చు, కానీ పెట్రోల్ తక్కువయ్యి కారు మధ్యలో రోడ్డు మధ్యలో ఆగిపోకూడదు. అలా ఆగిపోతే కేసు బుక్ చేస్తారు. మిగతా వాళ్ళందరికీ ట్రబుల్ కదా అది. నోబెల్ ప్రైజ్ అందుకున్న వాళ్ళని, ఐన్స్టీన్ని లాంటి వాళ్ళనే కాకుండా హిట్లర్ లాంటి నియంతను కూడా కన్న దేశం జర్మనీ. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం. Thank you.